హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. గుంటూరులో ఉన్నటువంటి Joyce designers నుంచి ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చేస్తున్నానండి. అండ్ వీరి దగ్గర వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. మామ్ అండ్ డాటర్కి కావాల్సినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ వీరి దగ్గర ఉంటుంది. కంప్లీట్ కస్టమైజేషన్ అయితే మాత్రం ప్రొవైడ్ చేస్తారండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ రెడీ టు షిప్గా ఉన్నటువంటి కస్టమైజేషన్ చేసినటువంటి డ్రెస్సెస్ కూడా వీరి దగ్గర ఉన్నాయండి. కంప్లీట్ స్టిచ్చింగ్ అంతా కూడా కోల్కతా టైలర్స్ దగ్గర నుంచి సీనియర్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి చాలా నీట్గా స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా కస్టమైజేషన్ ఉంటుంది. కంప్లీట్ క్లాత్ వీరి దగ్గర నుంచి మెటీరియల్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తారు. లేదా మనం ఏదైనా క్లాత్ తీసుకొని కస్టమైజేషన్ చేయమన్నా కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మాత్రం కస్టమైజేషన్ చేస్తారండి. అండ్ కంప్లీట్ అంతా కూడా సీనియర్ మాస్టర్స్ ఉంటారు. చాలా నీట్గా ఉంటుంది కస్టమైజేషన్ అనేది. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మనకు ఆ, కావాల్సినటువంటి వెరైటీస్ ఎలా కావాలన్నా కూడా వీళ్ళు కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది. ప్రైస్ అయితే మాత్రం చాలా లో ప్రైస్లో అయితే ఉంటాయండి. ఒకసారి మీరు వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ ఇన్స్టా పేజెస్ ఉన్నాయండి. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ఇవాళ కలెక్షన్ చూసేద్దాం రండి.
మేడం.
హలో అండి, మన బొటిక్ నేమ్ వచ్చేసి Joie designers అనమాట. మనది కంప్లీట్గా కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ ఉంటాయి మన దగ్గర. కిడ్స్ దగ్గర నుంచి అడల్ట్స్ వరకు ఎవరికైనా వాళ్ళకి నచ్చినట్టుగా డిజైన్ చేయడమే అండి కస్టమైజేషన్, ఇంకేం లేదు. కంప్లీట్గా బొటిక్ స్టైల్లో ఉంటాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా. సింపుల్ నార్మల్ డైలీ వేర్వి కూడా మనం కస్టమైజ్ చేస్తామన్నమాట. ఇది చూసారు కదా, ఇది ఒకటి ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ బేబీకి కస్టమైజ్ చేసాం మనము.
ఓకే.
ఇది కంప్లీట్గా మనకి త్రీ డేస్ పట్టిందండి. చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ అది త్రీ డేస్ పట్టింది మనకి ప్యాటర్న్.
హ్మ్.
ఈ ప్యాటర్న్ చాలా తక్కువ ఉందండి మన దగ్గర, ఫస్ట్ వచ్చింది.
ఓకే. హ్మ్.
తమిళ సైడ్ అట్లా ఎక్కువ ఉందన్నమాట ప్యాటర్న్, అందుకని చేయించాను.
హ్మ్.
ఇవి ఏదైనా సరే ఏజ్ బట్టి ఉంటుందండి ప్రైస్.
హ్మ్.
ప్రైస్ దీని ప్రైస్ చెప్పలేదని అడుగుతారు వీడియోలో మరలా.
హ్మ్.
ఏంటంటే ఏజ్ బట్టి ప్రైస్ ఉంటుంది. మీరు ఆ డ్రెస్ పిక్ పెట్టేసేసి నాకు సైజ్ అడిగారంటే, సైజ్ చెప్పారంటే నేను మీకు ప్రైజెస్ చెప్తాను అనమాట.
ఓకే.
ఏ సైజ్కి ఏ ఏజ్కి ఎంత ప్రైస్ ఉంటుందని. ప్రతిదీ ఉంటాయండి. క్రాప్ టాప్ దగ్గర నుంచి లాంగ్ ఫ్రాక్స్ ప్రతిదీ ఉంటాయన్నమాట. ఇది ఒక క్రాప్ టాప్ ప్యాటర్న్.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి స్కర్ట్ అనమాట.
ఓకే.
స్కర్ట్ కంప్లీట్గా మనం నీట్ ఫినిషింగ్ ఇస్తామండి. ఫ్రంట్ ఇట్లా ఫ్లాట్గా వస్తుంది, బ్యాక్ వచ్చేసి అడ్జస్టబుల్ మనకి ఎలాస్టిక్ వస్తుంది.
హ్మ్. ఓకే.
సైడ్ వచ్చేసి హుక్స్ ఇస్తామన్నమాట.
ఆహా!
చాలా కంఫర్టబుల్గా వేసుకునేటప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
బ్లౌజ్కి వచ్చేసి మనము ఇట్లా బుట్ట హ్యాండ్స్ డిజైన్ చేసేస్తాం ఇది.
ఓకే.
అట్లా మన దగ్గర చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. రెడీ టు సెల్ అయితే మనకి థర్టీన్ హండ్రెడ్లో లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయన్నమాట. మంచి జార్జెట్లో ప్రిన్సెస్ కట్లో మనకి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయన్నమాట.
సో కంప్లీట్ కస్టమైజేషన్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి ఉంటుందండి. జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఏజ్ వాళ్ళ దగ్గరికి మీకు డ్రెస్సెస్ కావాలన్నా కూడా ఆల్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. మీకు లాంగ్ క్రాప్స్ లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, క్రాప్ టాప్స్ కానివ్వండి, అండ్ పార్టీ వేర్గా ఇలాంటి డ్రెస్సెస్ కూడా మీకు కస్టమైజేషన్ అనేది జరుగుతుంది. మేడం, మీరు అడ్రస్ చెప్పలేదు ఒకసారి address.
మనది Gorantla Mallikarjunapuram అండి, గుంటూరులో ఉంటుంది. ఆల్ ఓవర్ వరల్డ్ మనము షిప్ చేస్తామన్నమాట. యూఎస్ఏ, యూకేకి ఎక్కడికైనా సరే మనం కొరియర్ చేస్తాము.
Okay
Hyderabad ఎక్కడికైనా సరే మన కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి.
ఓకే సో కస్టమైజేషన్ ఏదన్నా మోడల్ ఒకటి ఫోటో చూపించి,
ప్రింట్రెస్ట్లో మీరు ఏ మోడల్ పెట్టినా సేమ్ అట్లానే సేమ్ కస్టమైజ్ చేసి ఇస్తాము. ఫ్యాబ్రిక్ అంతా మాదే ఉంటుంది.
ఓకే, జస్ట్ మనం ఒక ఫోటోని పంపించేసి ఇదే మోడల్లో కావాలి, లేకపోతే కలర్ కాంబినేషన్ ఏదన్నా ఆప్షనల్గా మనం ఏదన్నా చూస్ చేసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అంతా కూడా మేడం వాళ్ళే కలెక్ట్ చేసి మనకు డ్రెస్సెస్ అనేది కస్టమైజేషన్ చేయడం జరుగుతుందండి. అండ్ మోడల్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. అండ్ రెడీ టు వేర్ చేసే డ్రెస్సెస్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
ప్రజెంట్ చూపిస్తున్నవన్నీ కూడా రెడీ టు షిప్ అనమాట. ఈ మెజర్మెంట్స్లో ఎవరైనా ఉంటే కనుక పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండ్ కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. That cost కూడా మీరు చూసినట్లయితే థర్టీన్ హండ్రెడ్ నుంచే మీకు కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇది వచ్చేసి నెట్ ఫ్రిల్ ఫ్రిల్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది. గేరా అయితే అసలు నార్మల్గా ఉండదు అసలు.
ఓకే
ఇది మనకి ఫోటోషూట్స్కి, ప్రెగ్నెన్సీ ఫోటోషూట్స్కి కానీ లేదా వెడ్డింగ్కి, ప్రీ వెడ్డింగ్కి ఉంటుంది కదా, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి అది చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
మనం డార్క్ పింక్లో బ్లౌజ్ డిజైన్ చేసాము ఇట్లా.
ఓకే కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ లానే ఉందండి మనకు. అండ్ అలాగే బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్తో చాలా నీట్గా ఫినిష్ అనేది వస్తుంది. అండ్ అలాగే నేను మీకు క్లిప్ కూడా ఒక సైడ్ చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్ స్టిచ్చింగ్ అంతా కూడా వీరి దగ్గరే ప్రొవైడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఓన్గా వీళ్ళు ఫ్యాబ్రిక్ అనేది కూడా కలెక్ట్ చేసి మంచి క్వాలిటీలో ఉన్నటువంటి డ్రెస్సెస్ అనేది కస్టమైజేషన్ చేస్తారండి. అండ్ మెయిన్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మంచి క్వాలిటీ క్లాత్ అనేది యూజ్ చేస్తారు. అండ్ స్టిచ్చింగ్ కూడా ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది.
మన దగ్గర అంతా కోల్కతా టైలర్స్ ఉంటారనమాట.
ఓకే
లేడీస్ టైలరింగ్ ఏమి ఉండదు. ఫినిషింగ్ అది చాలా బాగుంటుంది అనమాట. మాస్టర్స్ టైలర్స్ ఉంటారు ఆ కోల్కతా నుంచి, వాళ్ళే స్టిచ్ చేస్తారు కంప్లీట్గా.
ఓకే
వీడియోలో మీరు అది కూడా చూపించండి లాస్ట్లో. ఇది వచ్చేసి కంప్లీట్గా ప్యూర్ ఆర్గెంజా అండి.
ఓకే
ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది ఇది.
ఓకే
ఇది కూడా క్రాప్ టాప్ అనమాట.
సూపర్ అండి.
ఇదే లాంగ్ ఫ్రాక్ లాగా కావాలి అన్నా కూడా మనం కస్టమైజ్ చేసి ఇస్తాం.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్లో సేమ్ కలర్ కాంబినేషన్లో క్రాప్ టాప్ కాదండి, లాంగ్ ఫ్రాక్ లాగా కావాలి అన్నా కూడా మీకు చక్కగా కస్టమైజేషన్ చేయడం జరుగుతుందండి.
మనది Joie designers అని యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి. అందులో కంప్లీట్గా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటానన్నమాట ప్రతిదీ, ప్యాటర్న్స్ అన్నీ కూడా.
Okay.
Joy designers Instagram page కూడా ఉంటుంది. వీటిలో చెక్ చేస్తే ఏ మోడల్స్ ఉన్నాయి, ఏ సైజెస్, ప్రైజెస్ కూడా అందులో మ్యాక్సిమం మెన్షన్ చేస్తానన్నమాట నేను.
ఓకే.
ఇట్లా ఇలా అవుట్ఫిట్స్ మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా ఉంటాయి.
ఇది
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా బాగుంది. అండ్ పార్టీ వేర్గా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఫ్లవర్తో వచ్చినటువంటి యోక్ పార్ట్ డిజైన్ అనేది ఎంతో బ్యూటిఫుల్గా ఉందో. కంప్లీట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి.
మనకి కంప్లీట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే
ఆరెంజ్, పింక్, ఇంకొన్ని కలర్ ఆఫ్ బ్లూ ఒకటి ఉంది. ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చితే అది కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఓకే, ప్రైస్ ఎలా ఉంటుంది మేడం? ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి two two five two eight ఆ ప్రైస్ రేంజ్ అండి. సేమ్ కావాలి అంటే ఇది సెవెన్ టు ఎయిట్ వరకు సరిపోతుంది.
ఏ ఏజ్ వాళ్ళ వరకు అది మనకు?
ఫైవ్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు మ్యాక్సిమం సరిపోతుంది.
ఓకే
ఒకవేళ ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు కావాలన్నా అదే ప్రైస్లో చేసిస్తాను నేను.
ఓకే, సో మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా ఇస్తారు.
పెద్దవాళ్ళకి ఇప్పుడు ఇదే ఒక మనకి ఆస్ట్రేలియా నుంచి ఆర్డర్ వచ్చిందనమాట. సేమ్ ఇదే ప్యాటర్న్లో మాకు హ్యాండ్స్ కావాలని చెప్పారు. ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టేసి మనం చేపించామన్నమాట ప్యాటర్న్. అది వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాము.
ఓకే,
సేమ్ అట్లా మీకు మీ ఇష్టం అండి, హ్యాండ్స్ కావాలంటే యాడ్ చేస్తాము, లేదు అంటే లేదు, అట్లా మీ ఇష్టం. కష్ట ఫుల్లీ కస్టమైజ్డ్ కాబట్టి మీకు నచ్చినట్టుగానే డిజైన్ చేస్తాం అనమాట. డిజైనింగ్ మీరు కంప్లీట్గా మీకు నచ్చినట్టుగా చేపించుకున్నా ఓకే, లేదు మమ్మల్ని చేపించమన్నా కూడా ఓకే అనమాట.
ఎలా అయితే మీరు చూస్ చేసుకుంటారో సేమ్ అలానే చేస్తారు.
ఎట్లయినా మన కంప్లీట్గా డిజైనర్ అవుట్ఫిట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే, సూపర్ అండి. అండ్
గుంటూరులో మనకు అవైలబిలిటీ మీరు వచ్చి చూసుకొని క్వాలిటీ స్టిచ్చింగ్ అంతా చూసుకొని కూడా ఇవ్వచ్చు. మీ ఫ్యాబ్రిక్స్ ఏదైనా ఉన్నా కూడా మేము కస్టమైజ్ చేస్తాం అనమాట.
ఓకే
అంటే స్టిచ్చింగ్ వాళ్ళ బ్లౌజెస్ ఉంటాయి, శారీస్వి అట్లా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా ఓకే అనమాట, మేము చేసిస్తాము.
ఓకే, అంటే ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే కాదు, మనకు బ్లౌజెస్ కూడా కస్టమైజేషన్, బ్లౌజెస్, శారీస్ ఇలా మీకు కస్టమైజేషన్ లేడీస్కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి.
బ్లౌజెస్ ఎవ్రీథింగ్ అన్నీ అన్నీ ఉంటాయి. అవును అవును, మన దగ్గర కడ్డీ జార్జెట్స్ అట్లా ప్యూర్ ప్యూర్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్లో ఉంటాయి.
ఓకే ఓకే, సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ స్మాల్ బేబీస్ దగ్గర నుంచి కూడా మీకు
ఇది ఇది వచ్చేసి న్యూ బోర్న్ బేబీది అనమాట.
ఓకే
క్రాడిల్ సెరమోనీ ఉంటుంది కదా, దానికోసం చేపించాను. ఇది వచ్చేసి క్యూట్ షూస్ దానికి
ఓకే ఓకే, నైస్ అండి. సో వీటిలో మీకు ఏదైనా మీ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్తో కానివ్వండి, లేదు ఇంకేదైనా కలర్ ఆప్షన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇట్లా కలర్ ఆప్షన్స్ వాళ్ళు తెచ్చుకున్నా కూడా ఓకే, మేము కస్టమైజ్ చేసిస్తాము.
నైస్ నైస్. సో క్వాలిటీగా ఉన్నటువంటి కస్టమైజేషన్ అనేది వీరి దగ్గర నుంచి ఉంటుందండి. అండ్ ఎక్స్పీరియన్స్ టైలర్స్తో చేస్తారు.
ఇది త్రీ ఇయర్స్ బేబీకి ఇలా ఫ్లవర్తో ఈ ప్యాటర్న్ డిజైన్ చేసాము.
Okay ఓకే, నైస్.
ఇది వచ్చేసి క్రాప్ టాప్ అనమాట. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి.
Five to six years. Okay,
Balloon hands వచ్చేసి మనకి
బ్యాక్ ఓపెన్ అండి.
బ్యాక్ ఓపెన్ ఉంటుందన్నమాట. పిల్లలు కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి బ్యాక్ హుక్స్ అనమాట.
ఓకే, నైస్. అండ్ మీకైతే కలెక్షన్ నేను అంతా చూపించడం అంటే ఒకటే వీడియోలో పాసిబుల్ కాదు కాబట్టి కొంత కలెక్షన్ వరకు మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. బట్ మీకు అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. అండ్ అలాగే వీరికి సంబంధించినటువంటి YouTube channel and Insta pages links కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. సో కంపల్సరీ మీరు ఒకసారి విజిట్ చేయండి. అండ్ మీరు బొటిక్ని కూడా మీరు విజిట్ చేసినట్లయితే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. అండ్ ఫ్యాబ్రిక్ని కూడా మీరు చూడొచ్చు, ఉన్నటువంటి మోడల్స్ని కూడా మీరు క్లియర్గా చూసి పర్చేస్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ డిజైనర్ వేర్గా ఉంటాయండి. అండ్ ఇవి కూడా మీరు చూసినట్లయితే ప్యాటర్న్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా మనకు కంప్లీట్ అంతా కూడా.
ఇట్లా వాళ్ళకి ఏంటంటే స్కూల్స్కి వాటికి బాగుంటాయి అన్నమాట. ఇట్లా డిజైన్ చేయండి అన్న కూడా ఇట్లా చేస్తాము. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీలో మనం కంప్లీట్ చేసేస్తాము ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ మొత్తం.
ఓకే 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 ఫ్యాబ్రిక్ అంతటితో కలిపి కూడా మనకు only six hundred and fifty rupees, seven fifty ఈ రేంజ్లోనే మనం ఇలాంటి డ్రెస్సెస్ అనేది తీసుకోవచ్చండి.
అవును,
సో తప్పకుండా మీరు ఒకసారి కనుక పేజ్ని లేదు మీరు యూట్యూబ్ ఛానల్ని కనుక ఒకసారి చూసినట్లయితే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. And next
ఇది కుర్తీ ధోతి మోడల్ అండి.
ఓకే nice okay
ఇది ఒక త్రీ ఇయర్స్ బేబీకి ఏ ఏజ్లో కస్టమైజ్ చేయమన్నా కూడా మనం కస్టమైజ్ చేస్తాము. ఇది silver పట్టు అనమాట, పట్టు క్లాత్.
nice
ఇట్లా మనం ఏ ఏజ్లో కస్టమైజ్ చేయమన్నా చేస్తాము. మీకు ఈ colour నచ్చలేదు ధోతిది, ఇట్లా ఈ కలర్ కలర్ ఆప్షన్స్ కంప్లీట్గా కస్టమర్దే అండి.
okay colour options మీ ఇష్టం అండి. ఏదైనా కలర్స్ మీరు ఆప్షన్ తీసుకున్నట్లయితే అదే కలర్ కాంబినేషన్లో మీకు కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది. బట్ ప్రైజెస్ అనేది మీరు సైజ్ని బట్టి ఉంటుందండి. సో అందువల్ల నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేయట్లేదు ప్రైస్ ఏంటి అనేది. ఇది మనకు వెల్వెట్ క్లాత్ మీద వస్తుంది. ఇది బర్త్డేస్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి కంప్లీట్ మీకు ఏదైనా లెటర్స్తో అలా కస్టమైజేషన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు మగ్గం వర్క్ అనేది వస్తుందండి. ఇలా మనకు పెరల్స్ వర్క్ అనేది అండ్ అలాగే చక్కగా మనకు జరీ వర్క్ అనేది, బీట్స్ వర్క్ అనేది కూడా చక్కగా మగ్గంతో మనకు వర్క్ అనేది చేస్తారు. ఏదైనా కూడా మనకు కస్టమైజేషన్ కంప్లీట్ అండి, మన ఆప్షన్ అన్నమాట. చాలా నీట్గా ఉన్నటువంటి కస్టమైజేషన్ అనేది జరుగుతుంది. అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి రెడీ టు షిప్ అనమాట మీకు వచ్చేసరికి. అండ్ వీటిల్లో మనకు కంప్లీట్ అంతా కూడా సైజెస్ అనేది కూడా ఒకసారి మేడం చెప్తారు.
ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి. లేదు మాకు triple X L, four X L, five X L కావాలి అంటే నేను ఫ్యాబ్రిక్ తీసుకొని మళ్ళీ కస్టమైజ్ చేపిస్తాను.
ఓకే, ఇదే మోడల్లో మీకు కావాలన్నా కూడా చేస్తారండి. హ్యాండ్స్ వచ్చేసరికి
ఇది మనకి కంప్లీట్గా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తామండి. ఇంకొకటి ఏంటంటే ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేస్తామన్నమాట. టక్స్ కాకుండా మంచిగా ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేస్తాము.
ఓకే
మీకు ఇట్లానే కాదు బ్యాక్ నెక్ ఏదైనా చేంజ్ చేయాలని కూడా చేంజ్ చేస్తామన్నమాట.
ఓకే so
ఇవన్నీ కూడా రెడీ టు షిప్ అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను వేర్ చేశాను కదా, same same model,
same pattern వస్తుంది, అదే మోడల్ వస్తుందండి. వాటిల్లో Colour options.
అదే మోడల్, అందులో colour options.
Okay, prices ఎలా మేడం, ఎక్కడ నుంచి ఉంటుంది?
ఇది థర్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి, thirteen hundred range.
Thirteen hundred. Okay, సో మీకు కంప్లీట్ ఇన్నర్ లైనింగ్ కూడా మీకు ఆ గేరా అంతా కూడా మీకు టాప్ ఎలా అయితే ఉండిందో ఇన్నర్ లైనింగ్ కూడా అదే గేరా అనేది వస్తుందండి. ఇది ప్లెయిన్లో వస్తుంది అనమాట.
ప్లెయిన్లో వచ్చి మనకి దుప్పటాస్ వస్తాయండి. దుప్పటాస్ మనం కాంప్లిమెంటరీగా ఇస్తాము.
ఓకే
ప్రతిదీ ప్లెయిన్లో అయితే ఏ కలర్ షేడ్ కావాలన్నా కూడా వాళ్ళు వాళ్ళ ఆప్షన్ అండి. ఈ షేడ్ కావాలి అంటే ఆ షేడ్లో మనం కస్టమైజ్ చేసి ఇస్తాం.
okay
present వీడియోలో చూపిస్తున్నవి అయితే ఒక టూ త్రీ కలర్స్ ఉంటాయి. బట్ ఏ షేడ్లో కావాలన్నా ఏ మోడల్లో కావాలన్నా కూడా మనం కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది, ఇది వచ్చేసి రఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది అనమాట.
okay ఓకే
దీనికి ఆర్గెంజా దుప్పట్టా పేరప్ చేస్తాము.
ఓకే ఆర్గంజా దుపట్టా అనేది మీకు కాంప్లిమెంటరీగా ఇస్తారండి. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే కంప్లీట్ మీ ఆప్షన్ అండి. మీకు ప్లెయిన్లో ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్తో మీకు కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది.
అవును, థర్టీన్ డబల్ నైన్ అండి with dupatta, thirteen double nine ఉంటుంది.
హ్యాండ్స్ కూడా థర్టీన్ డబల్ నైన్ ఉంటుంది. Okay, one thousand three hundred and ninety nine అండి.
ఇది మనకి stitching quality అయితే చాలా బాగుంటుందండి. స్టిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే
మీకు ఇది ఎట్లా ఉన్నది అట్లా ఏం షిఫ్ట్ చేసాము, వాళ్ళ మెజర్మెంట్స్కి మనం ఫిట్ చేసి షిఫ్ట్ చేస్తాం అనమాట.
ఓకే మీ సైజ్ కనుక చెప్పినట్లయితే L to double X L triple X L మీరు ఏ సైజ్ అయితే చెప్తారో ఆ సైజ్కి తగినట్లుగా మీకు మెజర్మెంట్స్ అనేది మీకు కరెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అవును,
ఇది కంప్లీట్ వైట్ వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా డిజైన్ మీకు.
యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఆర్గెంజా ఎంబ్రాయిడరీ మీద వస్తుందండి. కిందంతా ప్లెయిన్ ఆర్గెంజా, లోపల satin and cotton lining both ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
బ్యాక్ వచ్చేసి జిప్ పెట్టేసాము.
నైస్.
ఇలాంటి మోడల్స్ మనకి three thousand five hundred two eight ఆ రేంజ్లో ఉంటాయి, సైజ్ బట్టి అండి. సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది ప్రైస్. అప్పుడు
ఓకే
మనకి థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో కొన్ని ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట, ready to ship.
okay and next beautiful dress అండి. ఇది మనకు ఫాయిల్ ప్రింట్తో పాటు చక్కగా మనకు షిబోరి టైప్లో వస్తుంది.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, ఆఫీస్ వేర్కి అట్లా చాలా బాగుంటాయి అన్నమాట, కంఫర్టబుల్ ఉంటాయి.
పార్టీ వేర్కి కూడా బాగుంటుంది మీకు. ఇది మనకు స్టెప్స్ వచ్చాయి చూడండి, కింద వచ్చేసరికి చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ వస్తుంది కదా మేడం, ఇది వన్ పీస్ జార్జెట్ వస్తుంది.
ఇది వన్ పీస్ అనమాట, జార్జెట్ అండి, వన్ పీస్ ఇది.
Okay nice. And next beautiful dress కూడా చూద్దాం మనము. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. చాలా బాగుంది. ఇవి నిజంగా పార్టీ వేర్కి బాగుంటుంది అండ్ ఫోటోషూట్కి కూడా బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి.
ఫ్లేర్ అన్నీ కూడా మనకి మంచిగా ఎక్కువ ఫ్లేరే యూజ్ చేస్తామండి ప్రెగ్నెన్సీ ఫోటోషూట్స్కి అట్లా మన దగ్గర చాలా బాగుంటాయి డిజైన్స్, వాళ్ళకి నచ్చినట్టుగా కూడా డిజైన్ చేసి ఇస్తాము.
ఓకే
ఇది వచ్చేసి మనకి జార్జెట్లోనే ఫ్రిల్ మోడల్ స్టిచ్ చేయించామన్నమాట. ఇక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేసి పఫ్ వస్తుంది, కంప్లీట్గా రౌండ్ నెక్ ఇచ్చేసి బ్యాక్ డ్రాప్ వచ్చేసి టాజిల్స్ వస్తున్నాయి అన్నమాట.
ఓకే nice.
ఇది కూడా వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అనమాట.
And next beautiful dress అండి. ఇది మనకు డోలా సిల్క్ వస్తుంది అనమాట. And
డోలాలో వచ్చేసింది అనమాట. ఫ్రిల్ మోడల్లో డిజైన్ చేసాము, బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసామన్నమాట.
నైస్.
బ్యాక్ డ్రాప్ వచ్చి టాజిల్స్ వస్తుంది.
ఓకే అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఈ క్లాత్ వచ్చేసి రా సిల్క్ అనమాట మనకి.
ఓకే, రా సిల్క్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్,
మంచిగా మీరు దుప్పటా పేరప్ చేసుకుంటే బ్రైట్ కలర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కంప్లీట్గా పార్టీ వేర్ డ్రెస్ లాగా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మన దగ్గర ఫీడింగ్ కుర్తీస్ కూడా ఉంటాయండి, ఫీడింగ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి ఫీడింగ్ లాంగ్ ఫ్రాక్స్, జిప్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం ప్రిన్సెస్ కట్లో, అసలు కనిపించవన్నమాట, కంఫర్టబుల్గా ఉంటాయి. బ్యాక్ Drop వచ్చి టాజిల్స్ వస్తుంది.
Okay. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, మంచి ఫీడింగ్ వస్తుంది.
ఇవన్నీ కూడా ఫీడింగ్ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవే కాదు, మీకు ఏ ప్యాటర్న్లో అయినా ఏ క్లాత్లో అయినా ఫీడింగ్ లాంగ్ ఫ్రాక్స్ కానీ కుర్తీస్ కానీ చేయాలి అంటే ఫీడింగ్ ఫ్రెండ్లీ మనం చేసిస్తామన్నమాట.
ఓకే.
చూడండి జిప్ ఇట్లాగా
ఓకే, ప్రిన్సెస్ కట్లో వచ్చింది కాబట్టి మీకు కనిపించదు కూడా అండి అది మీకు ఓకే.
కంఫర్టబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి.
ఇది కోటా కాటన్లో అండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఓకే.
టూ ఫిఫ్టీ పడుతుంది అనమాట మీటర్ మనకి. ఇదే డిజైన్ కాదు, ఇంకో డిజైన్లో ఏదైనా ప్యాటర్న్లో చేపిమన్నా కూడా చేపిస్తాము. బ్యాక్ వచ్చేసి ఇట్లా చేసాము టాజిల్స్.
ఓకే.
మాకు టాజిల్స్ వద్దు డ్రాప్ కావాలన్నా డ్రాప్ కస్టమైజ్ చేస్తాము. ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చేస్తామన్నమాట.
ఓకే. ఓకే. హ్యాండ్స్‌లో కూడా మీకు అలా కాదు, హ్యాండ్స్ వేరేలా కావాలన్నా కూడా కస్టమైజేషన్ జరుగుతుందండి.
అవును
కంప్లీట్‌గా మీ ఆప్షన్ అనమాట.
అవును
ఎలాంటి మోడల్ కావాలనేది కూడా మీ ఆప్షన్ అనేది ఉంటుంది.
అవును.
అండ్ డ్రెస్సెస్ అయితే మాత్రం మంచి కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, అండ్ డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే.
ఇది ఎల్లో అండ్ పింక్ అనమాట. చాలా బాగుంది చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది బాహుబలి హ్యాండ్స్ వచ్చేసింది, బ్యాక్ డ్రాప్ వచ్చి టాజిల్స్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
ఇట్లా లాంగ్ హ్యాండ్స్లో కూడా ఉంటాయి సేమ్.
ఓకే.
ఇది కూడా ఫీడింగ్ ఫ్రెండ్లీ చేయమంటే మనం చేస్తాము.
ఇది red colour combination ఉందండి, black colour.
Red and black colour కాంబినేషన్లో సూపర్ ఉంటుందండి. ఇది వేసు ఇవన్నీ కూడా వేసుకుంటేనే మనకి లుక్ తెలుస్తాయి.
And next beautiful dress అండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ మీద కంప్లీట్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తాయండి. ఆ బ్యాక్ డ్రాప్తో విత్ టాజిల్స్తో వస్తుంది.
ప్రతిదీ కూడా ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేస్తామండి. మ్యాక్స్ అన్నీ కూడా ప్రిన్సెస్ కట్లో మంచి స్టిచ్చింగ్తో ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇది టక్ మోడల్ ఉంది మనకి, ఇది ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేస్తామన్నమాట.
ఎయిట్ హండ్రెడ్కి ఉంటుంది.
ఇది ఎయిట్ హండ్రెడ్కే ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ బట్టి స్టిచ్చింగ్ బట్టి మనకి ప్రైస్ ఉంటుందండి, డిఫరెన్స్ ఇంకేం లేదు. ఇది కూడా బ్యూటిఫుల్ పింక్ కలర్ డ్రెస్ అనమాట,
ఓకే. నైస్.
ప్రిన్సెస్ కట్లో వచ్చేసింది. ఇవన్నీ కూడా almost thirteen hundred to fifteen hundred range అండి, అంతకు మించి హై రేంజ్లో ఏమి ఉండవు. Thirteen hundred to fifteen hundred black and వైట్లో.
ఇది black and white colour combination. నైస్.
కంప్లీట్గా కలెక్షన్, ఎందుకంటే మనకి ఇది సేల్ చేయడానికి ఉన్నాయి కాబట్టి ఎవరైనా బుక్ చేసుకుంటారని కంప్లీట్గా కలెక్షన్ మొత్తం చూపిస్తున్నాను నేను.
హ్మ్.
కలర్ కాంబినేషన్స్ ఉన్నవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట.
హ్మ్. నైస్ నైస్. కలర్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. దట్టు మీకు స్టిచ్చింగ్ కూడా చూసినట్లయితే మంచి స్టిచ్చింగ్ అండి. మీకు ఎక్స్పీరియన్స్ టైలర్స్తో ఉన్నటువంటి స్టిచ్చింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ మీకు ఏదైనా డిజైన్లో కావాలి, ఇదే ఫ్యాబ్రిక్ ఇదే కలర్ కాంబినేషన్ అన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంది. కంప్లీట్ మన ఆప్షన్లో తీసేసుకోవచ్చండి. అండ్ ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే ప్రతిదీ కూడా మనకు లాంగ్ లెంత్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ అనేది.
ఇది వచ్చేసి కంప్లీట్గా విత్ దుప్పటా వచ్చేస్తుంది అనమాట.
అండ్ ఓకే,
విత్ దుప్పటా వచ్చేస్తుంది జార్జెట్లో. మనకి ప్లెయిన్ కలర్ ఇచ్చేసేసి దానికి కాంట్రాస్ట్లో అదే కలర్తో ఇట్లా ముందు చిన్న యోక్ యోక్ దగ్గర డిజైన్ చేసేసాము.
యోక్ పార్ట్ దగ్గర డిజైన్ వచ్చిందండి. ఓకే,
కంప్లీట్గా కొంచెం డిజైనర్ అవుట్ఫిట్ లాగా కనిపిస్తుంది వేసుకుంటే, విత్ దుప్పట్టా అండి.
నైస్. విత్ దుపటాతోనే మనకు ప్యారప్ అయింది. Okay, nice.
ఇట్లా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, సో తప్పకుండా మీరు
ప్రజెంట్ మీకు ఇందాక చూపించిన ప్లెయిన్స్ కూడా మనము విత్ దుప్పటానే ఇస్తామన్నమాట.
దుపటాతో ప్యారప్ చేసి ఇస్తున్నారండి మీకు వచ్చేసరికి. అండ్ that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. And
plains వరకు కంప్లీట్గా దుప్పటాస్ దుప్పటాస్తోనే వస్తాయి. ఇది కూడా చూసారు కదా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, pink and yellow colour combination.
okay okay nice nice, super.
వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుందండి ఇవి.
And next beautiful dress అండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో. అండ్ ఇది కూడా మనకు కంప్లీట్ దుపటాతో ప్యారప్ అయిందండి డ్రెస్ అయితే మాత్రం. అండ్ చక్కగా మీకు ఇన్నర్ లైనింగ్ కూడా ఏంటంటే టాప్ ఉన్నటువంటి గేరాతో ఉంటుందన్నమాట.
కంప్లీట్గా కింద వరకు వస్తుంది అనమాట మనకి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత అయితే యూజ్ చేస్తామో మెయిన్లీ లోపల లైనింగ్ కూడా అంతే యూజ్ చేస్తామన్నమాట. లైనింగ్ హాఫ్ హాఫ్ వేసేసి మనము స్టిచ్చింగ్ ప్రైస్ తగ్గించడం అట్లా ఏం ఉండదు.
ఓకే.
కంప్లీట్గా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది.
సో కలెక్షన్ మీకు కొంతవరకు మాత్రమే చూపించానండి. బట్ మీరు బొటిక్ని కనుక విజిట్ చేసినట్లయితే మీకు కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా అర్థమవుతుంది.
ఇది బర్త్డే అవుట్ఫిట్ అనమాట.
ఓకే,
కిడ్కి బర్త్డే అవుట్ఫిట్ చాలా బాగుంటాయండి.
నైస్, సూపర్ ఉందండి ఈ డ్రెస్ అయితే మాత్రం. సో ఇలా మీకు ఏదైనా కస్టమైజేషన్ మామ్ అండ్ కిడ్కి కూడా ఉంటుంది.
మామ్ అండ్ డాటర్ కూడా ఉంది మన దగ్గర.
okay, mom and డాటర్కి తీసుకోవచ్చు.
mom and daughter combination కూడా
ఓకే, సో కంప్లీట్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి.
ఉంది.
సో ప్రైజెస్ నేను మీకు పర్టికులర్గా ప్రతిదీ కూడా చెప్పట్లేదండి, ఎందుకంటే సైజ్ని బట్టి ప్రైజెస్ కూడా మనకు చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి సింపుల్గా ఉన్నటువంటి వర్క్ దగ్గర నుంచి హెవీగా ఉన్నటువంటి వర్క్ వరకు కూడా మీకు కంప్లీట్గా కూడా వీరి దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
కలర్ కలెక్షన్ అక్కడ.
సో మనకి ఇలా మదర్ అండ్ డాటర్కి సంబంధించినటువంటి డ్రెస్సెస్ అనేది కూడా మనకి ఇలా కంప్లీట్ కస్టమైజేషన్ అనేది కూడా ఉంటుందండి. మేడం ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది కూడా మీరు కలెక్ట్ చేసి చేస్తారు ఇవి?
ఫ్యాబ్రిక్ కంప్లీట్గా మాదే, మీరే అంటే వాళ్ళు తిరిగి తెచ్చుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. మేడం మాకు మొత్తం మీరే కస్టమైజ్ చేయండి విత్ ఫ్యాబ్రిక్ అని అడుగుతారు. అట్లా అయితే కంప్లీట్గా అవుట్ఫిట్ నేనే చేస్తాను.
ఓకే.
లేదు మా దగ్గర ఫ్యాబ్రిక్ ఆల్రెడీ ఉంది, మేము పర్చేస్ చేస్తాము, మీరు కస్టమైజ్ చేసి ఇవ్వండి అన్న కూడా ఓకే అనమాట.
ఓకే.
గుంటూరు నియర్ బై ఎవరున్నా కూడా వాళ్ళు వచ్చే అవైలబిలిటీ లేకపోయినా మనకి ఇట్లా పెడతారు కదా బైక్కి, అట్లా అట్లా ఫ్యాబ్రిక్ పంపించేసినా నేను కస్టమైజ్ చేయించేసి మళ్ళీ పంపించేస్తాను.
ఓకే. ఓకే.
లేదంటే మా దగ్గర అవైలబిలిటీ ఉంటే వర్కర్స్ వాళ్ళని పంపిస్తాను అనమాట నేను.
ఓకే. ఓకే.
ఆ చార్జెస్ అయితే ఉంటాయి, ఎక్స్ట్రా ఉంటాయి, బట్ వాళ్ళకి అవైలబిలిటీ.
అలాంటి అవకాశం కూడా మీకు అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. యోగపాట్ దగ్గర కంప్లీట్ అంతా కూడా మనకు స్టోన్స్తో బీడ్స్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. అండ్ రిమైనింగ్ డ్రెస్ అంతా కూడా ఇలా మనకు లాంగ్ డ్రెస్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్టు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది వచ్చేసి మ్యాగ్జీస్ అండి.
బ్యాక్ ఇలా వస్తుంది. ఓకే.
మ్యాగ్జీస్ అంటే కింద లెగ్గిన్ వేసుకోకుండా వన్ పీస్ లాగా వేసుకుంటారు కదా అట్లా అనమాట.
ఓకే.
బ్యాక్ జిప్ వస్తుంది. ఇక్కడ సైడ్లో టాజిల్స్ టై చేసుకోవడానికి వస్తాయి అనమాట. ప్రిన్సెస్ కట్లో బుట్ట Hands వచ్చేస్తాయి.
Okay.
ఇట్లా one piece fif fifteen hundred అండి.
Nice.
లెనిన్ అండి ఇది.
Fifteen linen.
మీటర్ నాకు Two hundred cost పడింది అట్లా.
Okay. ఆ డ్రెస్ ఎంత ఉంటుంది మేడం పార్టీ వేర్ డ్రెస్ మనకి?
ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
మనకి మీ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మగ్గం వర్కే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా తీసుకుంటారు. ఫ్యాబ్రిక్, లైనింగ్, స్టిచ్చింగ్ విత్ మగ్గం వర్క్ ఫోర్ ఫైవ్ ఫైవ్ ఆ రేంజ్లో ఇచ్చేస్తామన్నమాట.
ఇవన్నీ కలుపుకుంటే. అవును.
ఇది వచ్చేసి ఒక కస్టమర్ మనకి ఆర్డర్ చేశారు.
ఓకే.
సో వాళ్ళ కోసం డిజైన్ ఇప్పుడే రెడీ అయ్యింది ఇది. ఇట్లా కంప్లీట్గా మీకు ఎలా కావాలన్నా కూడా అట్లా డిజైన్ చేసిస్తామన్నమాట.
ఓకే. నైస్. క్రాప్ టాప్కి డిజైన్ అవుతుందండి.
కంప్లీట్గా వర్కర్స్ అందరూ కూడా మనకి కోల్కతా వర్కర్స్ ఉంటారు. స్టిచ్చింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఓకే.
టూకీ మిషన్స్ అండి, చాలా బాగుంటాయి.
ఓకే.
స్టిచ్చింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఉందండి. Joie designers అన్ని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. మీకు కనుక మా కలెక్షన్ నచ్చినట్టయితే వెళ్ళి ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్ పేజ్ని, యూట్యూబ్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ అన్నీ కూడా నేను ప్రతిరోజు అప్డేట్స్ పెడతా ఉంటాను అనమాట. డైలీ మీరు చూ చెక్ చేసుకోవచ్చు ఏమేమి మోడల్స్ న్యూగా వస్తున్నాయని. Thank you.
Okay. So చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ that price అయితే మాత్రం బయట మీరు బొటిక్స్ నుంచి కంపేర్ చేసుకోండి. అండ్ వీరి దగ్గర ఉన్నటువంటి ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయండి. మంచి కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ వీటిల్లో మీకు రెడీ టు షిప్ కూడా ఉన్నాయి కాబట్టి ఏదైనా మోడల్ మీకు నచ్చినట్లయితే పిక్ని పంపించండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా కాదు, వరల్డ్ వైడ్ షిప్పింగ్ అనేది ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.